ఈ ముగ్గురు సభ్యులు రెండు సంవత్సరాల కాలం పరిమితి ఉంటుంది. ఈ రోజు మొదలుకొని రెండు వేల ఇరవై ఆరు వారి చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక జరిగిన దాకా, కోఆప్టెడ్ సభ్యులు ఎన్నుకునేంత వరకు, ప్రథమ సమావేశం జరిగేంత వరకు ఏడో తారీఖు ఒక రోజు ముందు అయిపోతుంది, అంతే కదా. కాబట్టి రెండు వేల ఇరవై ఆరు
ఒక ఇరవై ఇరవై నిమిషాలు
అది అయిపోద్ది, ఎక్కడికి పోవద్దు ముగ్గురు. ఎందుకంటే ఇదే విధంగా నేను మరో క్లాస్ జరుపుకొని వచ్చేస్తాను.
కుర్రవాళ్ళు అన్న తర్వాత మళ్ళీ
చదువుతున్నటువంటి విద్యార్థుల యొక్క పేరెంట్స్గా మీరు మా మన పాఠశాలకు ఇచ్చేసినందుకు పాఠశాలకు ఇచ్చేసినందుకు మీరందరూ మరొకసారి స్వాగతం, సుస్వాగతం, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎన్నికల్లో భాగంగా మొదటి తరగతి వారీగా ముగ్గురు సభ్యులు మనం ఎన్నుకుంటాము. ఆ ముగ్గురు సభ్యుల యొక్క నిబంధనలు రిజర్వేషన్ కేటాయించబడింది. జెంట్స్కి ముప్పై మూడు శాతము రిజర్వేషన్ కేటాయించబడింది. ఎస్సీ నుండి ఒకరుంటారు, రైట్ సార్. బీసీ మైనారిటీ నుంచి ఒకరు ఉంటారు. ఈ ముగ్గురులో ఖచ్చితంగా ఇద్దరు మహిళలై ఉండాలి. కాబట్టి ఆ ఎస్సీ ఎస్టీ పై రెండు మాత్రం అవి రెండు మనం వైలేట్ చేయడానికి లేదు. కాబట్టి ఇప్పుడు మొదటగా ఇక్కడ ఉన్న ప్రొసీజర్ ఏంటంటే ఒక టూ మినిట్స్ టైం కూడా ఇస్తాం మీకు. మీరు ముగ్గురు అందరూ మాట్లాడుకొని ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం మేము ముగ్గురు ఉంటామంటే it is unanimously elected.
చెప్పు అమ్మ అంటున్నాను. అబద్ధం చెప్పేసి చెప్పమ్మా, ఏం దాని గురించి ఇబ్బంది ఏమి ఉండదులే. ఒకసారి ఫోటో తీసుకుంటే బాగా
అదే అందుకని అంటే ఈ ఈ బోర్డు కూడా రాయించారు. అడుగు జీబీకేఆర్ అండ్ బాలకృష్ణారెడ్డి గొట్టిగుండాల బాల సంఘం సంఘం హెడ్ క్వార్టర్లో ఈరోజు పాఠశాల యాజమాన్య కమిటీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరు కమిటీ చాలా సుహృద్భావ వాతావరణంలో, చాలా ప్రశాంత వాతావరణంలో ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఈ కమిటీకి లో అందరూ పదిహేను మంది సభ్యులు కలిసి చైర్మన్ గారిని, వైస్ చైర్మన్ గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. చైర్మన్గా మంచికలపాటి మోహన్ గారు, అట్లాగే వైస్ వైస్ చైర్పర్సన్గా చలంచర్ల చెల్ల చెల్ల నాగేంద్రమ్మ గారు ఎన్నుకోవడం జరిగింది. ఇది అదేవిధంగా కోఆప్టెడ్ సభ్యులుగా ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది. అట్లాగే ఆరు మంది ఎక్స్ సర్వీస్ సభ్యులు మొత్తం కమిటీ పూర్తి షేప్లో కూడా ఫుల్ షేప్లో ఈ ఎంతో ప్రశాంత వాతావరణంలో ఎన్నుకోవడం జరిగింది. ఇది సహకరించిన అందరికీ కూడా పాఠశాల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం జయప్రదం చేయడంలో గ్రామస్తులు, అట్లాగే పాత కమిటీ సభ్యులు, అట్లాగే ఉపాధ్యాయులు, సిబ్బంది, అందరి పేరెంట్స్ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఇక్కడ ఒక ఫోటో ఉంటుందమ్మా, వెళ్ళిపోదమ్మా.
అట్లా నిలబడుకోండి, పక్కన నిలబడుకోండమ్మా.
మీరే అందరూ ఆయన ప్రిన్సిపాల్ ఇచ్చింది.
ఇంకా thank you sir, thank you sir, thank you.
ప్రశాంతంగా వాతావరణంలో జరిపారు సార్. చాలు. వస్తున్నా వస్తుంది సార్. సైన్ చేసుకోవచ్చు.
బోర్డు పడాలి.
సర్వీసుల్లో లేదు ఇట్లా బయట మన సంఘంలో ఎంత ప్రశాంతం.
పెట్టుకోవడం, క్యాంపులు రెండు క్యాంపులు పెట్టుకున్నారు. క్యాంపులు ఒకరు ఉండండి, ఒకరు వెళ్ళండి. ఏదైనా డౌట్ ఉంటే సార్ క్లియర్ చేసుకోండి.
ఏ క్లాస్లో అయితే పిలుస్తారో ఆ క్లాస్లో ఉన్నాను.
పదకొండు నువ్వు పోతాంటా?
లేదు సార్, వాళ్ళు ఒకరు వెళ్ళొచ్చు కదా సార్, మేము ఒకటే ఉన్నాం కదా.
కేకలు పెడతా ఉంటాడు.
తాళం వేస్తున్నావు.
నేను నేను చేస్తాను. అవి రాస్తాం సార్.
నిలబడము.
పాఠశాల ఎప్పుడు పిలిచినా రావాలి. ఈ
రెడ్డి గారు
చూసుకోబోతున్నారు మీరు.
మా మీ పిల్లలు ఇంకా వేరే క్లాసులో ఉన్నారా? ఉంటే ఆ క్లాస్లో కూర్చోండి. పిల్లలు కానీ లేకపోతే ఇంకా వీళ్ళు- వీళ్ళు ఒకసారి.